నమస్తే అన్న, మంచిగా ఒకటొకటి వీడియో చెప్పురి.
ఆ.
చెప్పు మామ, ఎట్లా పల్లవి ప్రశాంత్ డబ్బులు పంపించినందుకు ఎట్లుంది నీకు?
ఏం చెప్ ఇంకా కనమా డబ్బులు ఎప్పుడు పంచి పెడతాడని సస్పెన్స్లో ఉన్నా.
సస్పెన్స్ లా ఎంపీ అయినాక పంచుతాడేమో మొత్తం.
సీఎం అవుతాడేమో ఏకంగా.
ఏ ఎందుకు అట్లా?
అంతే అన్నాడు కదా, ఇప్పుడు ప్రజలకి ఇంత డబ్బు నేను పంచిపెట్టాలంటే ఒక సీఎం వల్ల అయ్యిద్దని, ఇంకా డైరెక్ట్గా సీఎం అవుతాడు పల్లవి ప్రశాంత్.
అవునా?
అంతే.
ఓటేసావా నువ్వు?
ఓటేద్దాం, బరాబర్ వేద్దాం. మళ్ళీ కారాల అద్దాలు అవన్నీ కూడా మళ్ళీ పగులుతాయి.
ఆ రోజు అంత సపోర్ట్ చేస్తాడల్లా, ఈరోజు ఎందుకు అట్లా ఆ విధంగా తయారై?
ఎందుకంటే స్టేజ్ మీద ఒక మాట చెప్పి బయటకు వచ్చి ఏం చేస్తున్నాడో ఏం అర్థం కావట్లా. అప్పుడు ఏ ఫోన్తో వీడియోలు తీసాడు, ఇప్పుడు ఐఫోన్ ఏంది, ఆయన వేసే బట్టలు ఏంది, ఆయన తిరిగే కార్లు బైకులు ఏంది అది. రైతు బిడ్డ
ఒక్కసారిగా ఒక్కసారిగా సీఎం కావాలన్నందుకు నీ మనసు ఇరిగిపోయిందా? కావద్దా? ఒక
మేమా సపోర్ట్ చేసింది ఇలాంటి మనిషిగా అనిపిస్తుంది.
అమర్గాని గెలిపించిన బాగుందని బాధపడినావా ఎప్పుడన్నా? లేదంటే చెప్పన్నా ఈ వీళ్ళందరూ వెళ్ళి
ఏం చెప్పాలన్న మాటలు రావట్లేదన్న.
ఏ.